ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. vidhata tv ప్రేక్షకులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరంలో అందరికీ అన్ని రాసుల వారికి కూడా శుభ ఫలితాలు పొందాలని మనస్ఫూర్తిగా ఆ కాలభైరవుని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, మీ రాసుల వారికి ఎలా ఉండబోతుంది? అయితే నేచర్ను మనం తీసుకుంటే ఈ ప్రకృతి స్వభావాన్ని ఇక్కడ రాజు కుజుడవటం, మంత్రి శనవటం, అందులో క్రోధినామ అంటే కాస్త ఉద్రేక పూరితమైనటువంటి వాతావరణం కూడా కనిపిస్తుంది. మనకి ప్రపంచంలో యుద్ధాలు కావచ్చు, లేకపోతే కలహాలు కావచ్చు, ప్రభుత్వంతో కూడా కొట్లాడే పరిస్థితి కావచ్చు, ఇలా అనేక విధాలుగా మనుషుల మధ్య కూడా ఘర్షణ వాతావరణం, మనస్పర్ధలు ఇలా జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మనందరికీ కూడా ఒక విషయం అర్థం కావాలి. ఒక చిన్న ప్రమాదం పొంచి ఉందంటే కాస్త జాగ్రత్త పడాలి. ఆ జాగ్రత్త పడటానికి ఎక్కువగా మనం చేయాల్సిందల్లా ఒకటే, ప్రతి విషయంలో కూడా కలుగు చేసుకోకుండా కాస్త మౌనంగా ఉంటే సమస్యలన్నీ కూడా అవే సర్దుకుంటాయి. రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు ఒక మాట, మన పీఠంలో ప్రతి నెల అమావాస్య పౌర్ణమికి రాజశ్యామల సహిత మహాకాళభైరవ హోమాలు జరుగుతూ ఉంటాయి. మీరందరూ కూడా మీ యొక్క సమస్యల కోసం పరోక్షంగా మీరు ఈ కార్యక్రమంలో పాల్గొంటే అందరికీ కూడా శుభ ఫలితాలే ఉంటాయి. గత ఏడాది కూడా చాలామంది శుభ ఫలితాలు పొందారు. ఈ ఏడాది కూడా మీరందరూ శుభ ఫలితాలు పొందాలని ఆశిస్తాను. అలాగే అన్నప్రసాద సేవ ఇంకా ఎక్కువగా చేయాలనేటువంటి సంకల్పం, అలాగే ఈ ఏడాది మరొక కొత్త ఆశ్రమం అంటే పిల్లల కోసం మనం ఆశ్రమాన్ని ప్రారంభించబోతున్నాం. దానికి కూడా గతంలో ఒక వీడియోలో చెప్పాను. కొంతమంది అంటే మీకు తెలిసినటువంటి అభాగ్యులైనటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే మనకు తెలియచేయండి. ఎక్కువగా మీకు సమయం తీసుకోకుండా రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కినట్లయితే ప్రతి నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయడం అంతకంటే మర్చిపోవద్దు.
అందరికీ కూడా మరొక్కసారి క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి ముఖ్యంగా ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయంటే ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. అలాగే ఈ మేషరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అంటే అశ్వని, భరణి, కృత్తిక ఒకటవ పాదం వారు ఈ మేషరాశిలో చూసుకోవచ్చు. మేషరాశి వారికి మరి ఏడాది ఎలా ఉండబోతుందో ఒకసారి చూసినట్లయితే గురుడు ధనస్థానంలో ఉన్నాడు, శని పదకొండవ స్థానంలో ఉన్నాడు, రాహు వ్యయంలో ఉన్నాడు, కేతు ఆరవ స్థానంలో ఉన్నందువలన ఆదాయం చూసినట్లయితే కాస్త మెరుగుపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఏదైనా ఒక పని చేపట్టినా విజయాలు సాధించేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఆలోచన విధానం కూడా చాలా బాగుంటుంది. మీ ఆలోచన విధానం కూడా అద్భుతంగానే ఉంటుంది. అన్నీ అనుకూలంగా మారుతాయి. హోదా ఉన్న వ్యక్తులతో పరిచయాలు, అంటే ఎవరైనా గొప్ప గొప్ప వ్యక్తులు కానీ, ఉన్నతాధికారులతో కానీ, పెద్ద రాజకీయ నాయకులతో కానీ మీకు పరిచయాలు ఏర్పడటం కూడా జరుగుతుంది. అలాగే సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఈ ఏడాది పెరుగుతాయి. అయితే ఆదాయం ఎంత వచ్చినా ఖర్చు మాత్రం అంతే జోరుగా అయిపోవటం జరుగుతుంది. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి ఎక్కువగా ఖర్చులు ఉన్నాయి అనుకుంటే, అంటే వేస్ట్ ఖర్చులు, వృధా ఖర్చులు, అప్పుడు మీరు ఏం చేయాలి అంటే, నాకు ఇన్కమ్ వస్తుంది, అది నిలబడటం లేదు, దేని మీదైనా ఇన్వెస్ట్మెంట్ చేయండి. ముఖ్యంగా ఒక మంచి ల్యాండ్, ల్యాండ్ మీద అంటే ఏదో గొడవల్లో ఉన్న ల్యాండ్ తీసుకోవటం కాదు, ఒక ల్యాండ్ మీద కానీ అవి పెరుగుతూ ఉంటాయి రేట్లు. మీరు ఇన్వెస్ట్మెంట్ చేశారనుకోండి, అప్పుడు మీకు ఏమవుతుంది, కొత్తగా పనికిమాలిన విషయాలు ఏమైనా వచ్చినా సరే వాటి కోసం ఖర్చు పెట్టడానికి వెనకడుగు వేస్తారు. మీ డబ్బు కూడా పాడవకుండా ఉంటుంది. అలాంటి మంచి పనులు చేయండి. అలాగే మీ గృహాల్లో వివాహాలు శుభకార్యాలు జరుగుతాయి. కాకపోతే దంపతుల మధ్య కాస్త సఖ్యత అయితే చిన్నపాటి లోపం కనిపిస్తూ ఉంది. అకారణంగా కలహాలు రావటం జరుగుతూ ఉంటుంది. అక్కడ కాస్త ఎవరో ఒకరు తగ్గినట్లయితే సరిపోతుంది. ముఖ్యంగా మేషరాశి వారు మాత్రం మీరు ఆడైనా మగైనా సరే తగ్గే ప్రయత్నం అయితే చేయండి. అలాగే బంధువులతో మాత్రం కాస్త అనుబంధం ఏర్పడుతుంది, ముఖ్యంగా దూరపు బంధువులతో. అలాగే విందులు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. కాకపోతే సంతానం భవిష్యత్తు మీద శ్రద్ధ పెట్టాలి. వారికి ఏ విధమైనటువంటి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అనే ఆలోచన ఒకటే కాదు, వారి ప్రవర్తన మీద కూడా శ్రద్ధ పెట్టాలి. ఇక గృహంలో వాస్తుదోష నివారణ కూడా ఈ ఇలాంటి చర్యలు ఏమైనా ఉంటే చేపడతారు. కాకపోతే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, విలువైన వస్తువుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా నగలు ఇలాంటివి కాస్త జాగ్రత్తగా ఉండండి, లేకపోతే దొంగతనానికి గురయ్యే పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాగే ఆరోగ్యం పట్ల కూడా అశ్రద్ధ అయితే వహించొద్దు. ఆరోగ్యం బాగానే ఉంటుంది, ఏదైనా చిన్నపాటి ఇబ్బంది వస్తే వెంటనే డాక్టర్కి చూపించుకోండి. బంధువుల మరణ వార్తలు కూడా వినే పరిస్థితులు ఉన్నాయి. ఆకస్మిక ప్రయాణాలు కూడా చేయాల్సి వస్తుంది. అలాగే దీర్ఘకాలికంగా వెంటాడుతున్నటువంటి కొన్ని సమస్యలు అయితే పరిష్కారం అవుతాయి. ఇంట్లో కాస్త మంచి వాతావరణం మీకుంటుంది. స్థిరాస్తులు కొనుగోలు చేయాలనేటువంటి ఆలోచన అయితే రూపకల్పన జరుగుతుంది. ఇందాకే మీకు చెప్పాను, ఏదైనా డబ్బులుంటే స్థిరాస్తుల మీద పెట్టండి, బాగానే ఉంటుంది. అలాగే ఈ మేషరాశి ఉద్యోగస్తులకు ఎలా ఉంటుంది అంటే, మీకు శనిబలం బాగుంది కాబట్టి అనుకున్న ప్రదేశాలకు బదిలీలు జరుగుతాయి. నిరుద్యోగులు ఉన్నత ఉద్యోగంలో స్థిరపడతారు. అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా పర్మనెంట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇక ఆదాయం చూసినట్లయితే కాస్త పెరిగే పరిస్థితులే ఉన్నాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా ఉద్యోగస్తులకు కలిసి వస్తాయి. మేషరాశి వ్యాపారస్తులకు చూసినట్లయితే ఈ వ్యాపారస్తులకైతే ఈ ఏడాది కాస్త అనుకూలంగా ఉందని చెప్పాలి. ఆశించిన లాభాలు కూడా వస్తాయి. ఇక నిర్మాణ రంగంలో ఉన్నవారికైతే మంచి లాభాలే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కిరాణా హోటల్స్, అలాగే చిరు వ్యాపారస్తులకు కూడా లాభాలు వస్తాయి. ఫైనాన్స్ వ్యాపారస్తులకి బాగుంది. ఈ బంగారం, ఈ వెండి, ఇంకా రోల్డ్ గోల్డ్ అంటే గిల్ట్ నగలు, ఈ పాలిషింగ్ నగలు అమ్మేవారికి కూడా ఇంకా చాలా మంచి లాభాలు అయితే వస్తాయి. అలాగే వృత్తిరీత్యా తీసుకున్నట్లయితే వైద్యులకి బాగుంటుంది, లాయర్లకి బాగుంటుంది. ప్రొఫెషనల్స్ అందరూ కూడా మంచిగానే ఒక్కొక్క మెట్టు ఎక్కుతారు. కాకపోతే ఇక్కడ ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి, మీ ఒరిజినల్ జాతకం కూడా కాస్త ఇన్ఫ్యాక్ట్ అవుతుంది కాబట్టి ఆ జాతకం బాగున్న వాళ్ళకి ఈ ఏడాది బాగుంది కాబట్టి రెండు మ్యాచ్ అయితే ఒక మరో సూపర్ పవర్కి మీరు ఎదిగిపోతారు. అక్కడ ఏదైనా లోపం ఉన్నట్లయితే కాస్త జాగ్రత్తగా చూసుకోండి. అలాగే కళాకారులకి మేషరాశి వారికి ఎలా ఉంటుందంటే, ఈ గురుబలం మీకు బాగోవటం వల్ల ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతలు రావటం, మంచి మంచి క్యారెక్టర్స్ రావటం, అలాగే సినిమా టీవీ రంగంలో ఉన్న వారికి కూడా అవకాశాలు ఎక్కువగా రావటం జరుగుతుంది. అలాగే స్థిరపడేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఈ ప్రైవేటు సంస్థల నుంచి కానీ ప్రభుత్వ సంస్థల నుంచి కానీ అవార్డులు వచ్చేటువంటి ఛాన్సెస్ కళాకారులకు ఎక్కువగా కనిపిస్తూ ఉంది. రాజకీయ నాయకులకు చూసినట్లయితే మీకు శనిబలం బాగుంది కాబట్టి ఎలక్షన్లో పోటీ చేస్తే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీ మాట ఇటు అధిష్టాన వర్గంలో కావచ్చు, ప్రజల్లో కావచ్చు చెల్లుబాటు అవుతుంది. పేరు ప్రఖ్యాతలు బాగుంటాయి. కాకపోతే డబ్బు కూడా మంచినీళ్ళ ఖర్చు అయిపోతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. ఈ మేషరాశి విద్యార్థులకు కూడా ఈ శనిబలం వలన మంచి ర్యాంకులు సాధించటం, కోరుకున్న యూనివర్సిటీస్లో సీట్లు సంపాదించడం, ఈ మెడికల్ ఎంట్రన్స్లు పాస్ అవ్వటం, ర్యాంకులు లా కానీ బీఈడి కానీ ఏదైనా సరే మంచి ర్యాంకులు రావటం, మీకు మంచి మంచి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే క్రీడాకారులు కూడా చాలా అద్భుతంగా రాణించేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాగే ఈ మేషరాశి స్త్రీలకు చూసినట్లయితే మీకు ఇందాక చెప్పాను, దంపతులకి అంటే మగవారికైనా ఆడవారికైనా దంపతుల మధ్య చిన్న చిన్న ఇబ్బందులే తప్ప పెద్దవి కావు. కానీ కుటుంబంలో మీకు చాలా వాల్యుబుల్, మీ మాటకి చాలా విలువనిచ్చేటువంటి పరిస్థితులు అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీ సలహాలు సూచనలు కూడా పాటిస్తారు. ఏదైనా కుటుంబ పరంగా కూడా మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. విలువైన వస్తువులు కొనుక్కుంటారు. కుటుంబంలో కూడా ఏదైనా వివాదాలు ఉన్నట్లయితే అవి పరిష్కారం అవుతాయి. అవసరమైతే మీరు కీలకమైనటువంటి రోల్స్ని ఇందులో ప్రదర్శిస్తారు. అలాగే ఉద్యోగం చేసే స్త్రీలకు కూడా ప్రమోషన్తో కూడిన బదిలీలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఓవరాల్గా చెప్పుకున్నట్లయితే ఈ మేషరాశి స్త్రీ పురుషులందరికీ కూడా యోగకాలంగానే చెప్పాలి. గురు శనిబలం బాగుంది, చేపట్టిన పనులన్నీ పూర్తవుతాయి. కుటుంబంలో చిన్న చిన్న ఇబ్బందులు అనేది కామన్గా వస్తూ ఉంటాయి. కాకపోతే మీరు ముఖ్యంగా రాహువుకు మాత్రం పరిహారం చేసుకోవాలి. జంట సర్పాలు వాటికి ఏదైనా గుడి ఉంటే మంగళవారం వెళ్ళటం, వాటర్ పూసుకోవటం, సర్పాల మీద వాటర్ పోయటం, ప్రదక్షిణ చేయటం, పదకొండు సార్లు ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేసి నాగదేవుడికి నమస్కారం పెట్టుకోండి. మా వల్ల ఏదైనా లోపం ఉంటే, ఇబ్బంది ఉంటే క్షమించమని అడగండి. అలాగే మానసాదేవిని పూజించండి. తప్పకుండా మీకు అన్ని శుభఫలితాలు జరుగుతాయి. మన ఇష్టదైవం కాళభైరవుడు. నిరంతరం పఠించేటువంటి మంత్రం కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా పఠిస్తే, భైరవుని ఆరాధిస్తే సమస్యలు అవే పటాపంచలైపోతాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.